ఇంటికి ఇల్లాలితో పాటు ఇంటి ముందు వేసుకునే ముగ్గుని ఎంత అందంగా వేసుకోవచ్చో చూపించే శైలాస్ రంగోలీకి స్వాగతం. ఈరోజు వీడియోలో స్పెషల్ బోనాల పండుగకి సందర్భంగా బోనాల ముగ్గుని చాలా ఈజీగా ఎలా వేసుకోవచ్చో చూపిస్తున్నాను. దీనికోసం ఏడు చుక్కల్ని మూడు వరుసలుగా పెట్టుకోవాలి. చుక్క విడి చుక్క మూడు చుక్కలు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు చుక్కల్ని చెవుల్లాగా కలుపుకొని కింద కుండలాగా కలిపేసుకోవాలి. పైన మూతలాగా పెట్టేసుకునే రెండు గీతల్ని మధ్య చుక్క కలిపేసుకుంటే మనకి కుండ అనేది రెడీ అయిపోతుంది. కుండ పైన దీపాలను వేసుకోవాలి. నాలుగు కుండల పైన నాలుగు దీపాలను అయితే వేసుకోవాలి. మనం బోనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు చక్కగా ఎంత అందంగా అలంకరిస్తామో ముగ్గు వేసేటప్పుడు కూడా అంతే అందంగా అలంకరించుకోవాలి. చూసారు కదా, మనం బోనం వేసేటప్పుడు వేపాకులు పెట్టుకుంటాం కదా, అలాగే ఇక్కడ కొమ్మల్లాగా వేసేసుకుంటే అందంగా ఉంటుంది. నాలుగు బోనాల కుండలకి కూడా ఈ విధంగా అందమైన డిజైన్స్తో డెకరేట్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే మనకి బోనం అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో వేసిన ఫ్లవర్కి ఇలా చక్కగా రంగులతో కానీ ముగ్గుతో కానీ డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన చుక్కల్ని మధ్యలో ఇలా పువ్వులాగా వేసుకోవాలి. నాలుగు వైపులా నాలుగు ఆకుల్లాగా వేసుకొని మధ్యలో డెకరేట్ చేసుకుంటే మనకి మధ్యలో ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మిగతా చుట్టూ నాలుగు చుక్కలైతే మిగిలి ఉన్నాయి కదా, ఆ చుక్కల్ని ఇలా స్వస్తిక్ లాగా వేసుకోవచ్చు. మనకి ఫెస్టివల్ రంగోలీకి ఇలా సాంప్రదాయంగా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈసారి బోనాల పండుగకి ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా వేసుకునే ముగ్గు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.